ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నవాడు ఏం మాట్లాడుతున్నారు ఇలా బహిరంగ పెట్టి ఉన్నారు ఆ సభలో మాట్లాడుతున్నది సొంత చెల్లెలు గురించి అని కూడా ఇంగితం లేకుండా నేను వేసుకున్న నా ఒంటి మీద ఉన్న బట్టలు గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు ఏం అవసరం ఉంది నేను పచ్చ చీర కట్టుకున్నాన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట నేను చంద్రబాబుకు మోకరిల్లి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మక్కీకి మక్క బట్టి నేను మాట్లాడుతున్నాను ఏం మాట్లాడుతున్నారు పచ్చ చీర కట్టుకుంటే అని అడుగుతున్నా పచ్చ కలర్ ఏమన్నా చంద్రబాబు గారు కొనుక్కున్నారా ఏమన్నా కొనుక్కున్నారా ఎంత కొనుక్కున్నారన్నా చంద్రబాబు గారు ఏమైనా పేటెంట్ రైట పచ్చ కలర్ అంటే ఏమన్నా పసుపు కలర్ వాళ్ళదా జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు సాక్షి ఛానల్లో సాక్షి పేపర్ లో ఎల్లో కలర్ ఉంటది పసుపు కలర్ ఉంటది పైన గుర్తుందనా పసుపు కలర్ ఉంటది దానికి రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట ఏ తప్పేముంది పసుపు అంటే మంగళకరం రంగు అదేం టీడీపీ వాళ్ళ సొంతం కాదు అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారే సాక్షికి పసుపు రంగు పెట్టించారు పసుపు అన్నది మన వంటల్లో కూడా వేసుకుంటామే అది టీడీపీ ఎప్పుడు కొనుక్కుందన్నా వాళ్ళ నేను పసుపు చీర వేసుకున్నానట దానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవారు ఇన్ని రోజులు సోషల్ మీడియాలో వాళ్ళ వైసీపీ మూకల అయితేనేమి వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేస్తే దానికి ఆశపడ్డే పేడ్ ఆర్టిస్టుల అయితేనేమి సోషల్ మీడియాలో నన్ను దూషించారు తిట్టారు అవమానించారు బెదిరించారు నానా రకాలుగా అవమానించారు సరిపోలేదని ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నది సొంత చెల్లెలు గురించి అని కూడా ఆలోచించకుండా నా ఒంటి మీద ఉన్న బట్టలు గురించి ఇంత మంది మగవాళ్ళ మధ్య మాట్లాడుతున్నారు అంటే వీళ్ళకు సభ్యత ఉందా సంస్కారం ఉందా ఏం జరుగుతుందన్నా మన రాష్ట్రంలో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం లేదా నేను మక్కి కడుతున్నానంట మక్కి నేను చంద్రబాబు గారి స్క్రిప్ట్ తీసుకుని నేను మాట్లాడుతున్నానంట ఎవరన్నా మక్కి మక్కి స్క్రిప్ట్ చదివేది లలో ఎవరు చదువుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్ పెట్టుకుని మక్కి చూసుకుంటూ చూసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారా నేనా ఎవరు మక్కి ఏం చెప్తున్నారు నేను మోకరి చంద్రబాబుకి నాకేం నేను రాజశేఖర రెడ్డి రక్తం రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఎవరి ముందు ఏ రోజు మోకరించలేదు అందుకే మొండిగా ఈ రోజు వరకు కొట్లాడుతున్నా నా గురించి ఎవడు ఏమి రాసుకున్నా ఏమి అనుకున్నా ఏ రోజు పట్టించుకోలేదు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎందుకంటే నాకు తెలుసు నా గుండెలో ఉన్న